దేవుని ప్రేమ ఇదిగో జనుల తెలియరే కేవలము నమ్ముకొని నా పరలోక జీవంబు మనకబ్బును పరలోక జీవంబు మనకబ్బును కేవలం ప్రభు నమ్ముకుంటే మరోక రాజ్య వార్షులుగా మిమ్మల్ని చేసి మీ స్థితిని పరిస్థితిని మార్చి భూమి మీద కూడా తన పిల్లల గొప్పవారుగా చేయగల సమర్థుడు నా ఏసై మీరు కూడా నమ్మడి నా ఏసై సమర్థుడు ఆమె ఒక మంచి మాట యోగ బృందం ఎనిమిదవ అధ్యాయం ఏడవ చూ ఒక అద్భుతమైన వాగ్దానం ప్రతి దీనుడను దరిద్రుడను బలహీనులను బలవంతులుగా సమృద్ధిగా క్షమబృద్ధి కలిగిన వారుగా దేవుడు ఆయన ఏమంటాను చూడండి అప్పుడు అదిగో అప్పుడు నీ స్థితి కొద్దిగా ఉండినను తుదకు నీవు మహా అభివృద్ధి పొందేదానిగా మారుచు అప్పుడు గతంలో నీ స్థితి ఎలాగుంది కొద్దిగా ఉంది నువ్వు దేవుని నీడలోనికి వచ్చి దేవుని సన్నిధికి వచ్చి ఆయనతో నడుస్తూ ఆనందిస్తూ ఉంటే నీ స్థితి ఎలా ఉందట మహా అభివృద్ధి ఎలాగా అని మనం చూస్తే దేవునికి స్తోత్రం నా ప్రభు ఆశ్చర్యకర తన పిల్లలను తన పిల్లలను గొప్పవారినిగా చేయాలనుకుంటున్నాను ఎవరైతే ఆయన దగ్గరికి వచ్చి ఎవరైతే ఆయన దగ్గరికి వచ్చి వా నీ చెంత నిలుస్తాను అని అడిగితే వాడిని దేవుడు ఆశీర్వదిస్తాడు ఇది వాస్తవం కానీ దేవుడు అప్పుని స్థితి అన్నట్టు చూసేవా స్వార్తలు వెళ్ళి మనం చూస్తే ఉన్నారా అదిగో అదిగో ఆ ఊరిలో ఒకటి దెయ్యం పట్టిన వాడు ఉంటే వాడు గొలుసులు అది బంధించి గొలుసులు అది బంధించి ఆ కాళ్ళకి చేతులకి వేసి ఆ సమాజం దొడ్లు వదిలేస్తే వాడు ఇలాగనుకుంటాడు షో అని వాడటం ఆ గొలుసులు అన్నీ తాడు ముక్కలా ఊడిపోయి కిందడిపోయాట జెస్సీ గారు అలా కూడబడతారు మన తెలుగు ఆశ్చర్యం ఏంటో తెలుసా వాళ్ళు చూసి అందరూ పరుగులు పెట్టేసుకోరట దేవునికి స్తోత్రం కానీ ఆ ప్రాంతానికి ఆ ప్రాంతానికి నా ప్రభు వెళ్ళి ఆ వెళుతూ ఉన్నప్పుడు అందరూ ఊళ్ళోకి వెళ్తారు కదా ముందే ఆటగానే ఆ దూరం దగ్గర ఎక్కడికి వెళ్తారు ప్రజలు ఊళ్ళోకి వెళ్తారు కానీ ఇదేం చేస్తారు చెప్పండి ఆ దెయ్యం పట్టిన వాడు ఎదురొచ్చి వచ్చి కేక దగ్గరికి వెళ్ళి ఆడ దగ్గరికి వెళ్ళి వాడివైపు చూశాడు అంతే వాడవైపు చూసాడు వాడిలో ఉన్న దెయ్యాలు కేకలు వేసి సేన అనే సేన అనే దెయ్యాలు పందుల గృహాలు పందులు మందులు చచ్చిపోయాడు ఆ పందుల మేపు వాళ్ళు ఊళ్ళోకి వెళ్ళి బాబోయ్ ఆయన ఎవరు వచ్చారండి ఆ దెయ్యం పట్టుకున్న వాళ్ళలోంచి ప్రవాహం వచ్చి ఈ రెండు వేల పందులు చచ్చిపోయినాడు స్వార్థ నిశ్చిత్రం ఏంటో తెలుసా ఒకసారి ఏమో గుర్రెల కాపర్లు వేసే బుట్టే స్వార్థ ప్రకటించారు ఇప్పుడేమో పందుల మీద వాడు స్వార్థ ప్రకటిస్తున్నారు అలా ఉంది మన స్థితి ఒక దినాన్ని ఎలాగున్నా సువార్త ఎవరి ద్వారా ఏదన్నా నీ స్థితి గొప్పదిగా ఉంటుంది ఎందుకో తెలుసా నా ప్రభు వాడు ఒక దినం స్థితి భయంకరంగా ఉంది వాడు ఎప్పుడైతే ప్రస్త వస్త్రాలు కట్టుకుని ప్రభులు వారితో నడుస్తున్నారో జనం ఆశ్చర్యపోతున్నారు ఈరోజు నువ్వు ప్రభుని అంగీకరించి ఎంతకాలం అయింది ఇంకా నీ స్థితి బాగోలేదా నెవర్ ప్రభు సరి దుర్బాకలు చేతులెత్తు ఆయన మాట విను ఈరోజే కృపావగ్ద్యాన్ని వింటూ అనేక మందికి వినిపిస్తూ నీకు మంచి మనసు ఉంటే రోజుకి ఏడు మార్లేను ఏడంటే సెంటిమెంట్ కాదు ఏడు అనగా ఆశీర్వాదం ఆ ఏడు సార్లు వింటూ వాగ్దానాన్ని స్థిరపరచుకుంటూ నా స్థితి కొద్దిగా ఉంది నా ప్రభుదాన్ని మహాభివృద్ధి చేయగల సర్వశక్తులను నమ్మితే నీ కుటుంబంలో పేదరికం నీ కుటుంబంలో ఏ ఇబ్బందులు ఉన్నాయో మనసును తలచి నేను కూడా ప్రార్థన చేస్తాను మహాపరిశుద్ధుడా ఇదిగో ఇంటి వారి స్థితిని మహాభివృద్ధిగా ఏసు నామమున అడిగి వేడుకుంటున్నాం పర్వతండి